కాలమాన పరిస్థితులు ఎప్పుడు ఎలా తిప్పుతాయో ఎవరు ఊహించలేము. ఈరోజు రాజు అనుకున్న వాళ్ళే చక్రం తిప్పడం కూడా అసాధ్యమయ్యే పరిస్థితులు రావచ్చు. కానీ ఊహించని స్థాయిలో ఓటమి చెందిన వ్యక్తులే రాజుగా మారే పరిస్థితులు రావచ్చు. ఎప్పుడు ఏం జరుగుతుంది రాష్ట్ర రాజకీయాల్లో అన్నది మనం ఎవరం చెప్పలేని పరిస్థితులే ఉంటాయి. ఇక andhra pradesh విషయానికి వస్తే andhra pradesh రాజకీయాల్లో అనూహ్యమైన మార్పులు రాబోయే కాలంలో ఉన్నాయా? ఢిల్లీని సైతం ఇక్కడ ఓడిపోయిన రాజే దిక్కవుతారా ఢిల్లీకి అంటే ఖచ్చితంగా అవును అనే సమాధానాలు వస్తున్నాయి. తాజాగా andhra pradeshలో కూటమి అధికారంలోకి వచ్చిన సంగతి తెలిసిందే. టీడీపీ, జనసేన, బీజేపీ ముగ్గురు కలిసి jagan ఓడించి అల్టిమేట్గా కూటమితో జతకట్టి ఇక్కడ కూటమి అధికారంలోకి వచ్చిన సంగతి తెలిసిందే. అధికారంలోకి అయితే కూటమి రాగలిగింది, కానీ ఢిల్లీలో చక్రం తిప్పే పరిస్థితి అయితే లేదు అనేది చాలా సందర్భాల్లో ఈ పాటికే రుజువు అయితే అయిపోయింది. అనేక రకాలుగా ఢిల్లీ పెద్దలు chandrababuకు అపాయింట్మెంట్ ఇచ్చి ఢిల్లీకి రప్పించుకుంటున్నప్పటికీ chandrababu కోరిన విషయాలకైతే ఎక్కడా కూడా గ్రీన్ సిగ్నల్ ఇప్పటిదాకా లభించిన దాఖలాలకు పోలేదు. గతంలో ముఖ్యమంత్రిగా ఉన్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఢిల్లీకి ఎప్పుడు వెళ్ళినా ఏది అడిగినా కేంద్ర పెద్దలు అంగీకరించారు, గ్రీన్ సిగ్నల్ ఇచ్చేశారు. ప్రస్తుతం jagan అధికారంలో లేరు, ప్రతిపక్షంలో కూడా లేని పరిస్థితుల్లోనే టెక్నికల్గా చెప్పవచ్చు. ఓట్ల శాతం చూస్తే మాత్రం 40% ఓటు బ్యాంకుతో దృఢంగా బలంగా jagan నిలబడి ఉన్నాడు. ఇక jagan వద్దకే కేంద్రం రావాల్సిన పరిస్థితి వస్తుందో? చక్రం తిప్పేది ఇప్పుడు మొత్తం ఇదిగో మాజీ ముఖ్యమంత్రి జగనేనా కేంద్రంలో అంటే ఖచ్చితంగా అవును అనే సందేహాలు సమాధానాలు వినబడుతున్నాయి. chandrababu నాయుడు, pawankalyan ఎన్డీఏ కూటమిలో ఉన్నప్పటికీ ఏం చేయలేని పరిస్థితి రాబోయే కాలంలో ఎదురయ్యే పరిస్థితి ఖచ్చితంగా ఉంది అనడంలో ఎలాంటి సందేహాలే లేవు. ఎందుకయ్యా జరుగుతుంది ఏంటి అని ఒక్కసారి చూస్తే మాత్రం మీరు ఎస్ అంటారు. రాజ్యసభలో బీజేపీకి పూర్తిగా బలం తగ్గిపోతుంది. ఎస్, ఆ పార్టీకి ప్రస్తుతం ఉన్న నలుగురు రాజ్యసభ సభ్యులు ఇటీవల కాలంలో పదవీ కాలం పూర్తిగా ముగిసింది. నామినేటెడ్ సభ్యులైన lokesh సిన్హా, రామ్ శకల్, సోనామా సింగ్ అలాగే మహేష్ జెఠ్మలానీ పదవీ కాలం గత శనివారంలోనే పూర్తయిందట. దీంతో పెద్దల సభలో బీజేపీకి ఇప్పుడు కేవలం 86 ఉన్నారు. ఎన్డీఏ కూటమి విషయానికి వస్తే ఎన్డీఏ కూటమికి ఇప్పుడు 101 సీట్లు మాత్రమే బలం ఉంది. రాజ్యసభలో మొత్తం 245 మంది సభ్యులు ఉన్నారు. అందుకుగాను ప్రస్తుతం 225 మంది సభ్యులే ఉన్నారట. 245కు కేవలం ఇప్పుడు 225 ఉన్నారు. ప్రస్తుతం మెజార్టీ మార్క్ 113 కాగా ఎన్డీఏ అలయన్స్లో భాగంగా కేవలం ఇప్పుడు 101కే పరిమితమైంది. ఇక మరో 12 మంది సభ్యులు తక్కువగా ఉన్నారు ఎన్డీఏకి.
ఇక ప్రతిపక్ష ఇండియా కూటమికి మాత్రం 87 మంది సభ్యులున్నారు. ఇందులో కాంగ్రెస్కు 26 మంది, తృణమూల్ కాంగ్రెస్కు 13, ఆమ్ ఆద్మీకి 10 మంది, డిఎంకేకు 10 మంది సభ్యులున్నారు. అలాగే ఒడిశాకు చెందిన బీజేడీకి 9, ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్సీపీ పార్టీకి 11, తెలంగాణలోని బీఆర్ఎస్ పార్టీకి 4, తమిళనాడుకు చెందిన అన్నాడీఎంకే పార్టీకి 4 సభ్యులు ఉన్నారు. అయితే ఇక్కడే అసలు చిక్కు, అసలు బీజేపీకి ఎదురు దెబ్బలు రాబోయే కాలంలో ఇక్కడే ఉన్నాయి. ప్రస్తుతం బీజేడీ కమల పార్టీని విభేదిస్తుంది పూర్తిగా. అన్నా డిఎంకే సైతం బీజేపీకి మద్దతు నిరాకరించే పరిస్థితులు స్పష్టంగా కనబడుతున్నాయి. ఈ నేపథ్యంలో రాజ్యసభలో బిల్లులు ఆమోదం పొందడానికి ఎన్డీఏ ఇతర పార్టీలపై అధికార పక్షం ఆధారపడాల్సి ఖచ్చితంగా ఉంటుంది. అయితే ఇక్కడ ఆశ్చర్యం ఏంటంటే వైసీపీ పార్టీ కానీ తెలంగాణలో ఉన్న బీఆర్ఎస్ పార్టీ ప్రస్తుతం తటస్థంగా ఉన్నాయి. ఈ రెండు పార్టీలు కలుపుకుంటే తెలంగాణలో బీఆర్ఎస్కు 4, వైసీపీకి 11, అల్టిమేట్గా ఇక్కడే 15 మంది ఉన్నారు సభ్యులు. ఇక తమిళనాడుకు సంబంధించిన నలుగురు కూడా వాళ్ళు కూడా ఇప్పుడు చాలా సీరియస్గానే బీజేపీని వ్యతిరేకిస్తున్నారు కనుక అది వాళ్ళు ఎక్కడికి పోతారు అన్నది కూడా చెప్పలేము. ఇక్కడ వైసీపీ, తెలంగాణ బీఆర్ఎస్, అలాగే తమిళనాడుకు చెందిన అన్నా డిఎంకే, ఈ మూడు పార్టీలకు కలిపితేనే టోటల్ 19 ఉన్నారు సభ్యులు. ఇక్కడ గేమ్ చేంజర్ మొత్తం కూడా వైసీపీ పార్టీ అధినేత andhra pradesh మాజీ సీఎం jagan గారే కాబోతున్నారు అన్నది ఇక్కడే. jagan అనుమతి లేనిది, jagan మద్దతు లేనిది చాలా చాలా బిల్లులు పెండింగ్ పడే ఛాన్స్ లేకపోలేదు రాబోయే కాలంలో. మొత్తం ఈక్వేషన్స్ కూడా ఇక్కడే అడ్డం పడుతున్నాయి ఎన్డీఏకి. chandrababu నాయుడు గారు, pawankalyan ఎన్డీఏలో భాగంగా ఉన్నప్పటికీ, వాళ్ళు చేయాల్సింది చేసినప్పటికీ, కానీ ఎన్డీఏని గట్టెక్కించే కాలం అయితే ఇప్పుడు వాళ్ళ చేతిలో లేదు అనేది క్లియర్ కట్గా తెలుస్తుంది. రాజ్యసభలో ప్రస్తుతం 20 స్థానాలు ఖాళీగా ఉన్నాయట. తెలంగాణ నుంచి కె కేశవరావు రాజీనామాను రాజ్యసభ చైర్మన్ ఇటీవల ఆమోదం తెలిపారు. దీంతో ఈ స్థానంతో పాటు మిగతా రాష్ట్రాల్లోని ఖాళీకు ఏకంగా ఏడాదిలో ఎన్నికలు జరిగే అవకాశాలు ఉన్నాయి. మరోవైపు ఈ నెల 22 నుంచే ఏకంగా పార్లమెంట్ బడ్జెట్ సమావేశాలు ప్రారంభం కాబోతున్నాయి. ఇక్కడ ఎన్డీఏ భాగంగా రిపీట్ కట్ ఇక్కడ ఎన్డీఏలో భాగంగా ఉన్న బీజేపీ గవర్నమెంట్ ఏం తెస్తుంది కొత్త పథకాలు, దీనికి తగ్గట్టుగా తీర్పు ఏ రకంగా వస్తుంది, మద్దతు తెలిపే సభ్యులు ఏకంగా ఇప్పుడు 12 తక్కువగా ఉన్నారు. మరి ఆ 12లో వైసీపీ 11 ఉన్నది. ఇక్కడే ఆశ్చర్యకరంగా ఉంది. jagan ను ఓడించేదానికి బీజేపీకి పన్నిన కుట్రనో chandrababu చెప్పిన డైరెక్షనో తెలియదు కానీ అల్టిమేట్గా ఒక వ్యక్తిని ఓటమి పాలు చేసే విధంగా చేశారు. అల్టిమేట్గా ఈ ముగ్గురే chandrababu jagan ను ఓడించేదానికి పవన్తో జతగట్టి, పవన్ chandrababu ఇద్దరు కూడా కేంద్రాన్ని ఒప్పించి పూర్తిగా ముగ్గురు జతకట్టి ఇదిగో ఈ దాకా తీసుకొచ్చారు. ఒకవేళ chandrababu నాయుడు గారు ఇక్కడ కూటమిలో అధికారంలో ఉన్నారా లేరా అన్నది పక్కన పెడితే బీజేపీకి అసలైన గేమ్ మొత్తం ఇప్పుడు jagan చేతిలోనే ఉంది. jagan మద్దతు ఇచ్చే పరిస్థితి లేకుంటే, ప్రతి బిల్లుకు jagan అడ్డుపడితే ఇక్కడే చాలా చాలా క్లుప్తమైన అంశాలు తెరపైకి వస్తాయి. ఈ ఈక్వేషన్స్ ఏ రకంగా ముందుకెళ్తాయి అన్నదే ఇప్పుడు ఆంధ్రప్రదేశే కాదు యావత్ దేశం మొత్తం ఆసక్తికరంగా ఎదురుచూస్తుంది.
రాజ్యసభలో కేవలం బీజేపీకి బలం తగ్గేసరికి పూర్తిగా ఈక్వేషన్లు మారిపోయాయి అంటున్నారు విశ్లేషకులు. ఇక్కడ తెలంగాణకు సంబంధించిన ఓటమి చెందిన మాజీ ముఖ్యమంత్రిగా ఉన్న కేసీఆర్ గారు బీఆర్ఎస్ తరపున నలుగురున్నారు సభ్యులు రాజ్యసభలో. jagan, కేసీఆర్, కేసీఆర్ jagan ఇద్దరు, అలాగే తమిళనాడు ముఖ్యమంత్రికి సంబంధించిన అన్నాడీఎంకే పార్టీ. ఇవి ఇప్పుడు చాలా కీలకం కేంద్రంలో ముందుకు నడిపించడంలో. ఇందుకుగాను మెయిన్గా వైసీపీకి అయితే 11 సభ్యులు ఉన్నారు. వీళ్ళ పదవీ కాలం 2026-27 దాకా ఉందట. అంటే అప్పటిదాకా jagan ఎవరు ఏమీ చేయలేరు, టచ్ కూడా అసాధ్యం. ఇప్పుడు సంవత్సరం గడుస్తుంటే కేంద్రంకు బీజేపీకి వైసీపీ అండ ఉంటేనే బెటర్ తప్ప వైసీపీతో విభేదిస్తూనో, jagan ను కాదంటేనో, jagan ను శత్రువులాగా భావిస్తూనో బీజేపీకి పెద్దగా లాభం వచ్చే అంశాలు ఎక్కడ లేవు. ముందుగా బీజేపీ రాజకీయంగా ఉపయోగపడితే ఎంత దూరమైనా వెళ్తారు. రాజకీయంగా వాళ్ళు లబ్ధి చెందితే దిగజారుతారు, దిగి వస్తారు కూడా. ఇప్పుడు అదే జరుగుతుంది. jagan వద్దకు కేంద్రం రావాల్సిన పరిస్థితి వచ్చింది. చక్రం మొత్తం jagan చేతికే రాబోతుంది. chandrababu ఎన్డీఏలో ఉన్నా కూడా ఏమీ చేయలేని పరిస్థితి ఉంది. చివరకు chandrababu, jagan, పవన్ అందరూ కూడా ఎన్డీఏలో భాగంగా బీజేపీకి మద్దతిచ్చే పరిస్థితి కనబడుతుంది తప్ప ఇక్కడ విభేదించే పరిస్థితి లేదు. ఇక్కడే jagan ఏ స్టాండ్ తీసుకుంటారన్నది ఆసక్తికరంగా మారింది. jagan వ్యక్తిగతంగా పోకుండా రాష్ట్ర ప్రయోజనాల దృష్ట్యా ఏ నిర్ణయమైనా రాష్ట్రానికి మేలు జరుగుతుందంటేనే ఆయన ఆమోదం ఉంటుంది. ఇది అనేక సందర్భాల్లో ఆయన అనేక స్పీచ్ల ద్వారా కూడా చెప్పిన విషయమే. బీజేపీ సైతం jagan ను టచ్ చేయవద్దు అనే పరిస్థితి ప్రభావం ఖచ్చితంగా ఇక్కడ కనబడుతుంది. chandrababu అతికిపోయినా, chandrababu ఫార్వర్డ్ స్టెప్పులు ఏది చేసినా పైనున్న కేంద్రం అయితే ఊరుకునే పరిస్థితి ఉండదు. అలా అని వాళ్ళు డైరెక్ట్ కూడా చేస్తారు. డైరెక్షన్, యాక్షన్ మొత్తం కేంద్రం చేతిలో ఉంది కాబట్టి chandrababu కనీసం jagan ను టచ్ చేసే పరిస్థితి కానీ, ఆయన్ను అనవసరంగా ఈ కేసు ఆ కేసు అని ఇరుకునబెట్టే ప్రయత్నం కానీ చేసేదానికి ఇక్కడ ఏ స్కోప్ కనిపించడం లేదు. అలా ఇలా కాదని ఏదైనా ముందుకు దూకితే మాత్రం అది మొదటికే మోసం వచ్చే ప్రమాదం బీజేపీకి ఉందన్న సంగతి chandrababuకు బీజేపీ హెచ్చరిస్తూనే ఉంటుంది. అలా కాదని chandrababu బీజేపీకి సంబంధించిన ఎన్డీఏ కూటమిలో నుంచి బయటకు వచ్చి అసలు మీరేంటి అని రివర్స్ వాళ్ళ పైకి వచ్చిందంటే ఇక చాలు, chandrababu ఆటలకు పునిష్టా పడ్డట్టే. jagan ఏదైతే చెబుతున్నాడో అదే చేస్తున్న chandrababu ఎన్డీఏలో భాగంగా ఎన్ని రోజులు ఉంటారన్నది కూడా ఒక పెద్ద ప్రశ్నే. ఎప్పుడు ఎక్కడ బయటకు వచ్చినా, ఏది చేసినా, ఏది జరిగినా అల్టిమేట్గా ఇది కేవలం వైసీపీకి jaganకే చాలా ప్లస్ అవుతుంది తప్ప jaganకు రాజకీయంగా ఇప్పుడు మైనస్ అయ్యే అంశాలు చాలా తగ్గిపోయాయి. అదే జరిగితే jaganకు చాలా మంచి ఇమేజ్, రాబోయే కాలంలో అవకాశాలు చాలా వస్తాయి చేతికి. వచ్చిన అవకాశాలను పర్ఫెక్ట్గా వాడుకోంలో jagan ఎక్కడ వెనకడుగు వేయరు కాబట్టి అలాంటి అడుగులు వేసినప్పుడు ఫలితం కూడా అదే రేంజ్లో వస్తుంది. తప్పుడు హామీలు ఇచ్చిన ప్రకటనలు వేరువేరు చేసి ఆగమాగం చేశారు. దుష్ప్రచారాలతో ప్రజలను మభ్యపెట్టారు.
ఇది అది అని చెప్పి కూటమి ఎలాగైనా అధికారంలోకి అయితే వచ్చింది. అధికారంలోకి వచ్చిన మాట ఎక్కడ నిలబెట్టుకోవటం లేదు. ఇచ్చిన ప్రతి మాటను తుంగలోకి తొక్కుతూ ఇచ్చిన మేనిఫెస్టోను సైతం కనిపించే పరిస్థితి ఉండకుండా జాగ్రత్తలు తీసుకుంటున్నారు. మరి మేనిఫెస్టో అంటేనే ప్రతి గోడకు పెట్టాలి అన్న నానుడి jagan అయితే మేనిఫెస్టోలో ఇచ్చిన ఏ మాటకు కట్టుబడి లేకుండా 2 క్యాబినెట్ భేటీలో కూడా ఇప్పటిదాకా మేనిఫెస్టోలోని పథకాలను అమలు చేస్తామని గట్టిగా చెప్పలేని స్థాయిలో కూటమి నేతలు ఉన్నారంటేనే ఇక్కడ వాళ్ళు ఏ రేంజ్లో దాన్ని పక్కకు తప్పుతున్నారు, పక్కకు తోస్తున్నారు అనేది అర్థమవుతుంది. ఇందుకు బహుశా chandrababuకు సంబంధించి పవన్, chandrababu ఇద్దరే మేనిఫెస్టోని విడుదల చేశారు, కానీ కేంద్ర పెద్దలు దీంట్లో ఇన్వాల్వ్ కాలేదు. కాబట్టి jagan కూడా కేంద్రంలో పెద్దగా ఇక్కడ ఇన్వాల్వ్ చేసే పరిస్థితి లేదు. jaganపై తప్పుడు కేసులు, అరెస్టులు ఉండే ఛాన్స్ చాలా తక్కువ అనే చెప్పాలి. ఇక chandrababuను మోడీ కంట్రోల్ చేయక తప్పని పరిస్థితి. ఇటు అబద్ధాలతో గెలిచి రాష్ట్రంలో ఏమి చేయలేక, అలాగని jagan వేస్తున్న ప్రశ్నలకు జవాబు చెప్పలేక అడ్డంగా ఇటు కూటమి నేతలు ఇరుక్కోక పరిస్థితి ఇంకొకటి లేదు రాబోయే కాలంలో. jagan కూడా నేరుగా బీజేపీని ఏమనకుండా chandrababu, పవన్లు చేసిన ప్రకటనలు, ఇచ్చిన హామీలపై ప్రశ్నిస్తారు. నేరుగా బీజేపీ ఏపీ కూటమి మేనిఫెస్టోలో భాగంగా అయితే లేదు. వాళ్ళు మేనిఫెస్టో విడుదల చేసేటప్పుడు కనీసం ఆ మేనిఫెస్టోను ముట్టుకోవడానికి కూడా బీజేపీ అప్పుడు ఇష్టపడలేదు. ఎందుకంటే అవి అసాధ్యపు హామీలని వాళ్ళకు తెలుసు కాబట్టి. ఇవన్నీ కూడా ప్రజాక్షేత్రంలో ప్రజల ముందు jagan పెడతాడు. రాబోయే కాలంలో ఇప్పుడు ఈ నెల 22 నుంచే బహుశా అసెంబ్లీ సమావేశాలు ప్రారంభం కాబోతున్నాయి. ఇక్కడ jagan అసెంబ్లీలో అడుగు పెట్టబోతున్నారు అనే సమాచారం అందుతుంది. అదే జరిగితే ప్రకంపనలే రాష్ట్ర వ్యాప్తంగా. అసెంబ్లీలో తాను వేసే ప్రశ్నలకు వీళ్ళు ఏం జవాబు చెబుతారు, వీళ్ళు తనకు ఏ రేంజ్లో రెస్పెక్ట్ ఇస్తారు అన్నది కూడా ఇప్పుడు ప్రజానికం ఆసక్తికరంగా వెయిట్ చేస్తుంది. jagan ఓడిపోయాడు, కానీ ఓటు బ్యాంకు కుప్పకూలలేదు. jagan డౌన్ఫాల్ అయ్యాడు, కానీ పూర్తిగా డౌన్ అయిన మనిషి కాదు అన్నది మాత్రం ప్రతి ఒక్కరూ అనుకుంటున్నారు. ఈ పొద్దు మళ్ళీ లెగుసుడు మొదలు పెడితే ఆయనంత బలంగా ఎవరు లేవడు, నిలబడరు, ఆ రేంజ్లోనే ఉంటుంది.